ఖమ్మం జిల్లాలో జరిగిన ప్రమాదంలో వృద్ధ దంపతులు మరణించారు. బోనకల్ మండలం ముష్టికుంట్ల వద్ద కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఆ సమయంలో ఇద్దరు యువకులు సహా మరో ఇద్దరు వృద్ధులు కారులో ఉన్నారు. ప్రమాదంలో వృద్ధులు అక్కడికక్కడే మృతి చెందారు. గాయాలై అపస్మారక స్థితిలో ఉన్న ఇద్దరు యువకులను ఖమ్మం ప్రధాన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరగడంతో ఒక్కసారిగా కారులో మంటలు వ్యాపించాయి. రోడ్డుపై వెళ్తున్న వారు గమనించి కారు నుంచి ప్రయాణికులను బయటకు తీశారు. మృతులు సూర్యనారాయణ, రుక్మిణి మామిళ్లగూడెం వాసులుగా గుర్తించారు.